హాయ్ అండి అందరికీ, welcome to my channel Cherrykushi25. My dream house గురించి ఇంతకుముందు రెండు షార్ట్లో కూడా పెట్టాను. ఈరోజు వచ్చి ఫుల్ అవుట్లుక్ వరకు చూపిస్తానండి, చూడండి. ఈ డిజైన్ వచ్చేసి నేను గూగుల్లో చాలా సెలెక్ట్ చేసుకున్నానండి. వాటిల్లో నాకు ఇది ఒకటి నచ్చిందండి. ఈ డిజైన్ వచ్చేసి మేస్త్రి గారికి నేను ముందే ఇచ్చాను. స్లాబ్ సెంటరింగ్ పెట్టేటప్పుడు ఇవ్వమన్నారు. నేను A4 షీట్లో చేసేసి లామినేషన్ చేసి ఇచ్చాను. దానివల్ల ఇలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. 151 గజాలు. ఇది ఫేసింగ్ వచ్చేసి 39 అడుగులు అండి. లోతు వచ్చేసి 35 అడుగులు. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఈ ప్రహరీ గోడ వరకు మేస్త్రి గారు సెలెక్ట్ ఎలివేషన్ చేశారు. ఇందులో నాదేం లేదు, నా ఓన్లీ ఇల్లు వరకే. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. గేట్ అండి. గేట్ వచ్చేసి 8 అడుగులు గేట్ అండి. ఇది కూడా గూగుల్లో చాలా సెలెక్ట్ చేసుకుంటే వాటిలో ఇది ఒకటి దొరికిందండి. దీన్ని సెట్ చేశాను. ఇది వచ్చేసి నాకు ప్లేస్ తక్కువ ఉండటం వల్ల రన్నింగ్ గేట్ పెట్టుకున్నాను. రన్నింగ్ గేట్కే ఒక రెక్క ఓపెన్ పెట్టుకున్నాను. అప్పుడు ఏంటంటే నాకు ప్లేసు కొంచెం కన్వీనియంట్గా ఉందండి. అంటే మనకి ఫ్రంట్ కొంచెం ప్లేస్ ఉండటం వల్ల అలా పెట్టుకోవాల్సి వచ్చింది. మెట్ల ల్యాండింగ్ అండి, 6 అడుగులు మెట్ల ల్యాండింగ్ అండి. ఎదురు ఒక 6 ఫీట్న్నర వచ్చిందండి, అడుగున్నర. ఇది గేట్ బ్యాక్ సైడ్. అందుకని ఇటు పక్క దిమ్మకి ఓన్లీ జస్ట్ ఒక పైప్ ఒకటి పెట్టేసి దానికి గడి ఫిట్ చేశానండి. ఇది గేట్ ఏంటంటే దరికి నెట్టడం వల్ల ఏంటంటే మనకి ఎదరు గేటుతో పని లేనప్పుడు మొత్తం వెనక్కి నెట్టేయచ్చు. ఇది వినాయకుడి డిజైన్ అండి. షీట్ మీద కట్ చేయించుకొని చేయించాను. ఇది పీవీసీ సీలింగ్ అండి. ఇది నేను ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు 2-3 ఇళ్ళు చూశాను. నేను దాని గురించి వచ్చేసి దాంట్లో డిజైన్ చాలా ఉన్నాయి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను. అవుట్లుక్ బాగుందండి దానివల్ల. ఈ మార్బుల్ అండి, వీటి గురించి చెప్తాను. ఇవి ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ అండి. ఇది ఒక విజయవాడ అనే సిటీలో నేను చాలా షాపులు తిరిగాను. అంటే మోడల్స్ చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నాకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకునే వల్ల కొంచెం టైం పట్టింది. ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ దర్వాజా అండి. దర్వాజాకు కూడా దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను. అది టేక్ దర్వాజా అండి. డిజైన్ కానీ అవి కానీ చాలా డిజైన్లు ఎత్తుక్కొని ఈ డిజైన్ చేసుకున్నాను. బాగా వచ్చిందండి దర్వాజా. తలుపులో డిజైన్ కూడా ఇంకా బయటకు వస్తుంది అనుకున్నాను, కొంచెం తక్కువ వచ్చింది. ఇది ఈశాన్య మూల అండి. మిగిలిన టైల్స్ని అక్కడ వేయించాను. ఇది మంచినీళ్ళ సొంపు అండి, పంచాయతీ మున్సిపల్ వాటరు. ఇది ఉత్తర పక్క ప్లేస్ అండి. 6 ఫీట్ వచ్చింది. ఇట్లో బయట బాత్రూమ్ ఒకటి ఉండాలని బయట బాత్రూమ్ ఒకటి పెట్టుకున్నాను. దానిపైన అటక. ఇది ఒకటి వాస్తు ప్రకారం మనిషి ఇంటి చుట్టూ తిరిగి రావాలని చెప్పి మొత్తం ఒక 1.5 ఫీటు అలా బ్యాక్ సైడ్ వదిలాము. ఉన్న అడుగు ఒక అడుగు రౌండ్గా ఒక పర్సన్ తిరిగి వచ్చేటట్టు పెట్టుకున్నానండి ప్లేస్ ఉన్న దాంట్లో. ఓకే అండి, thank you. మీరు కట్టుకునే వాళ్ళు కానీ ఏదన్నా కన్స్ట్రక్షన్లో ఉన్న వాళ్ళు కానీ నేను ఎదుర్కొన్న సమస్యలన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. Please like and subscribe my channel.